నిన్న మా శాసనసభ్యులు గౌరవనీయులు మైపాల్ రెడ్డి గారి పైన ఈడీ దాడులు జరిగిన నేపథ్యంలో వారిని కలవడానికి మాట్లాడడానికి రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు దేశంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం రాష్టంలో అధికారంలో ఉన్న రాష్ట ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్ గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడతా ఉన్నారు ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు గాని బంగారం గాని ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒకరికి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు ఏది ఉన్నా ఐటీ రిటర్న్స్ తో బాజాప్త అన్ని క్లియర్ గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు కేవలం భయభ్రాంతులకు గురి చేయడం దొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది ఇవాళ దేశంలో ఐటీఈడి దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతా ఉంటాయి ఇలా నీట్ ప్రశ్న పత్రం లీక్ అయింది దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్న పత్రం అంగట్లో సరుకు బీహార్లో గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్న పత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తా ఉన్నాయి ఆ ప్రశ్న పత్రాలు అమ్ముకున్న వాళ్లను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు మరి ఆయన ఎందుకో ఈడీ దాడులు చేయరు అక్కడ మీకు పీఎంఎల్ఏ కనబట్టలేదా అక్కడ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించరు అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద గానీ పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయరు అంటే అధికార పక్షానికి ఒక నీతి ప్రతిపక్షానికి ఒకటి ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది ఎందుకు నీట్ ప్రశ్నపత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు ఎందుకు ఈడీఐటి దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు మన రాష్టంలో కూడా దాదాపు లక్ష కుటుంబాలు ఒక లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఇలా ఏంది మా పిల్లల భవిష్యత్ ఏందో ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే దాని మీద కేంద్రం కానీ ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఈడీ గాని నోరు మెరుపడిన పరిస్థితి ఉన్నది మరి రాష్టంలో ఏం జరుగుతా ఉంది రాష్టంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకులను టార్గెట్ గా పెట్టి మా మమ్మల్ని మా మూమెంట్స్ అన్నింటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా ఫోన్ల ద్వారా మా అన్నీ కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకుని పనిచేస్తా ఉన్నారు ఏదో రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలి చెప్పేదేమో శ్రీరంగ నీతులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు కానీ చేస్తున్నదేంటి ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కుట్రలు చేస్తా ఉన్నారు వినకపోతే ఆ ఎమ్మెల్యేలు టార్గెట్ చేయడం అక్రమ కేసులు పెట్టడం భయభ్రాంతులకు గురి చేయడం కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతూ ఉంది ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టినరు ప్రతిపక్షాలను బలహీనపరుస్తాం వినకపోతే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడతామని ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ మా మహిపాల్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఇలా చాలా గట్టిగా ఉన్నారు ఈడీ అధికారులకు సంపూర్ణంగా సహకరించారు ఫోన్లు ఇచ్చిండ్రు లాకర్లు ఇచ్చిండ్రు బీరువాలు ఇచ్చిండ్రు కాయిదాలు ఇచ్చిండ్రు ఇవన్నీ చెక్ చేసుకోమన్నారు వాళ్ళ అణు అణువు ఎత్తికినా ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక ఆయన దొరికిందేమీ లేదు తప్పు చేయలేదు కనుక భయపడాల్సిన అవసరం అంటకంటే లేదు పూర్తిగా సహకరించాం ఇలా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తది మీరు ఇలా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వేధిస్తారు కావచ్చు ఇబ్బంది పెడతారు కావచ్చు కానీ ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది మా ఎమ్మెల్యే గారు